మెదక్ జిల్లా శివ్వంపేట మండల వ్యాప్తంగా భారీగా గాలివాన రావడంతో కొనుగోలు కేంద్రాల వద్ద వరిధాన్యం నానిపోవడంతో నెత్తినోరు బాదుకుంటున్న రైతన్నలు ఆరుగాలం కష్టపడి సుక్క సుక్క వడగట్టి పండించిన పంట చేతికందాక చేజారిపోతుంటే ఏమి చేయాలో తెలియని స్థితిలో రైతన్నలు కొట్టుమిట్టాడుతున్నారు. కొనుగోలు కేంద్రాల వద్ద ట్రాన్స్పోర్ట్ సరిగా లేకపోవడమే ఈ దుస్థితి అని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా ప్రభుత్వం వారు రైతులను కాపాడాలనుకుంటే ట్రాన్స్పోర్టేషన్ పెంచి త్వరగా కొనుగోలు చేయాలని, దేశం బాగుండాలంటే ముందు రైతు బాగుండాలి, బార్డర్లో సిపాయి బాగుండాలి, కానీ రైతులను మాత్రం గాలి కొదిలేసినట్లు ఉందని ఆవేదన వ్యక్తం చేశారు.
లోగోనే అంటున్నా
పోనీ లేగు.
అయ్యో, మొత్తం.
<laughs>